Praise the lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఐదవ తేదీ పదవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, ఆ మహిమాన్వితుని, పరిశుద్ధుని, ఆ ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును ఏకోజాములో ఈ అందిన ఆహారాన్ని మీతో పంచుకోవడానికి ఆ దేవదేవుడు పరిశుద్ధాత్ముడు నాకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయంను బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత కొన్ని దినాల నుండి మనము ఈ అనుదిన ఆహారంలో ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. భక్తులు ఆదాము అవ్వల సహవాస ప్రార్థన నుండి ఇప్పుడు మనము ధ్యానం చేస్తున్న యోసేపు ప్రార్థన వరకు, అనగా మధ్యలో అనేక మంది భక్తులు ప్రార్థించారు కదా, మనకు తెలుసు. హేబేలు ప్రార్థన, హేబేలు రక్తం ప్రార్థించింది కదా ప్రియులారా. ఎనోషు ప్రార్థన, ఆయనతోనే ప్రార్థన ప్రారంభమైంది. నోవహు ప్రార్థన, అబ్రహాము ప్రార్థన, ఇస్సాకు ప్రార్థన, యాకోబు ప్రార్థన, యాకోబుకు ప్రియమైన కుమారుడైన ఈ యొక్క యోసేపు, వీరి జీవిత అనుభవాలలో వీరు దేవుని ధ్యానం చేస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని దగ్గర విన్నవించుకుంటూ ఆ ప్రభువుకు ప్రార్థించి పరలోక ఆశీర్వాదాలు ఎన్ని పొందారో, ఏ విధంగా పొందారో, ఏ విధంగా విశ్వాస జీవితంలో బలపడ్డారో, ఏ విధంగా ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవించారో, ఆ దేవునికి ఇష్టలుగా, ఆ దేవునికి ఇష్టమైన వారుగా, ఆ దేవునికి ప్రియమైన వారుగా ఏ విధంగా జీవించారో, ఈ విషయాలన్నీ కూడా ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ మన పితరుల వలె మనం కూడా వారిలాంటి ప్రార్థనా జీవితము, వారిలాంటి సాక్ష్య జీవితము, వారిలాంటి భక్తి జీవితం చేస్తే మనం కూడా ఈ లోకంలో ఆశీర్వదించబడతామని, ఈ లోకంలో ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించగలమని, ఆ కృపలో మన ఆత్మదేవుడు మనల్ని నడిపించగలరని మనకు నేర్పిస్తూ ఉన్నారు ఆత్మదేవుడు. ప్రియులారా, ఈ దినము ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి నేను చదువుతూ ఉన్నాను కొన్ని వచనాలు. రూబేను ఆ మాట విని మనము వానిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతన్ని విడిపించారు. ఏ మాట విన్నాడు? వీణ్ణి చంపి ఇక్కడున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతము రండి ఒకరితో ఒకడు మాట్లాడుకుంటా ఉన్నారు అన్నదమ్ములందరూ. రూబేను ఆ మాట విన్నాడు. పెద్దవాడు కదా, ఎట్లయినా ఒక బాధ్యతాయుతమైన స్థితిలో ఉన్నాడు కదా. తండ్రి ఎవరిని అడుగుతారండి? ఏరా నీ దగ్గరకు పంపించాను కదా యోసేపు నా కుమారుణ్ణి, నువ్వు పెద్దవాడివి కదా, ఏం చేశావు, పరిస్థితి ఏంటి అని నీ తండ్రి గారు నన్ను అడిగితే నా తండ్రికి నేను ఏమి సమాధానం చెప్పాలి అని ఒక బాధ్యత ఫీల్ అయ్యాడు అక్కడ రూబేన్ గారు. అవునండి, కుటుంబంలో పెద్ద కుమారుడు ఒక బాధ్యతగా ఫీల్ కావాలి, ఒక బాధ్యత వహించాలి తన యొక్క అన్నదమ్ముల ఎడల, అక్కచెల్లెండ్ర ఎడల. కుమారుడుగా ఉన్నవాడు ఒక బాధ్యతతో మెలగాలి కదా. బాధ్యత లేకుండా ఉండేవారు కొందరు ఉంటారు, కానీ అలాంటి వారు ఆ కుటుంబానికి పెద్ద కుమారుడు అన్న ఆ స్థాయిని నిలబెట్టుకోలేరు. పెద్ద కుమారుడు అంటే తండ్రి తర్వాత ఆ కుటుంబంలో ఉండే ఆటుపోటులు, ఆ కుటుంబాన్ని నడిపించడం, ఆ కుటుంబ అవసరాలన్నీ తీర్చడం, ఆ కుటుంబీకుల యోగక్షేమాలను చూడడం అనేది తండ్రి తర్వాత మన బాధ్యత. అలాగే రూబేన్ గారు కూడా ఇక్కడ ఒక బాధ్యత తీసుకున్నాడు. ఎలాగైనా వారి చేతిలో పడకుండా అతనిని విడిపించాడు. వాళ్ళు ఏమనుకున్నారు, వాడిని చంపి ఆ అదిగో ఆ గుంటలో పడేద్దాం, దుష్టమృగం తినివేసిందని చెప్పి మన తండ్రి గారికి చెబుదామని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు, అంటే అంత కక్ష ఉందండి. ఏమండి, ఎంత కక్ష! సొంత తన తండ్రి కుమారుడే కదా, తన అన్నదమ్ముడే కదా, అంటే మానవుల యొక్క కక్ష చూడండి. అలాగే కదా హేబెలును కయీను చంపాడంటే ఎంత కక్ష అండి, ఎంత ఈర్ష్య. ఈర్ష్య అనేది ఉండకూడదు ప్రియులారా. ఈ ఈ ఈర్ష్య స్వభావము సాతాను గారిది. వాడు మానవుల్లో ఈర్ష్యను పెంచి ఇప్పుడు ప్రపంచంలో శాంతి సమాధానం లేకుండా చేసేది సాతాను గాడే. అవును ప్రియులారా, ప్రపంచ పరిస్థితి ప్రస్తుతం గమనిస్తూ ఉన్న వారందరూ చెప్తారు, త్వరలో మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది. రేపు ఇజ్రాయెల్ వైపు భారత్ ఉంటుందా, లేకపోతే ప్రతిపక్ష వేరే రాజ్యం వైపు ఉంటుందా, ముస్లిం దేశాల వైపు? భారత్ పరిస్థితి ఏంటి? ఈ లెబానోను ఈ యుద్ధం ఇజ్రాయేలీలు బహుభయంకరంగా జరుగుతుంది ప్రియులారా. అసలు రాత్రి మూడు గంటల సమయాల్లో ఈ ఇదే సమయం అందరూ నిద్రించే సమయంలో మరణిస్తూ ఉన్నారు ఆ బాంబుల దాడికి, ఆ మిసైల్స్. భయంకరమైన యుద్ధం, యుద్ధ వాతావరణంలో ప్రపంచం నివసిస్తోంది. మూడో ప్రపంచ యుద్ధం రావాలి, అది లేఖనానుసారంగా కరెక్టే. మానవుల్లో ప్రేమ చల్లారిపోద్ది నా రాకడ సమయంలో అని దేవుడే చెప్పాడు కదా. దేవుని వాక్కు నెరవేర్చకుండా ఎలా ఉంటుంది? ప్రేమ అనేది ఉండదు మానవుల్లో. కారణం కక్షను పెంచేస్తాడు సాతానుగాడు, వాడి పని అది. ఇక్కడ చూడండి, ఈ అన్నదమ్ములు చిన్నవాడు ఏమండి, యోసేపు గారు, యోసేపు చూడడానికి చాలా ముచ్చటగా ఉంటాడు, చాలా అందగాడు కూడా, చాలా సున్ సున్నితమైన వాడు. ఇంకో సంగతి చెప్పనా, సౌందర్యము బాహ్య సౌందర్యం కంటే అంతర్ సౌందర్యం కలిగిన వాడు. అందుకే కలలుగానే ఆ యొక్క గొప్ప వరాన్ని దేవుడిచ్చాడు. కలల భావాన్ని తెలియపరిచే గొప్ప వరం అది. ఆ పందాలో దేవుడు ఆయన శైలిలో యోసేపు నడిపిస్తూ ఉన్నాడు. యోసేపు జీవితంలో దేవుని యందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉండాలో తన తండ్రి దగ్గర నేర్చుకున్నాడు. నేను నిన్న కూడా ప్రస్తావించాను కదా, తండ్రితో ఎక్కువ బాంధవ్యం, తండ్రి తండ్రితోనే తండ్రే స్నేహితుడిగా ఉన్నాడు. ఎందుకంటే అన్నదమ్ములు అతన్ని ద్వేషించేవారు, అతన్ని ప్రేమించేవారు కాదు. కాబట్టి ఎప్పుడు తండ్రితోనే ఉండేవాడు. తన తండ్రి యొక్క సుగుణాలు ఎక్కువగా యోసేపు గారికి అబ్బినాయి. అవి ఏంటనగా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. తండ్రి పట్టుదల కలిగిన ప్రార్థన చేసి ఇజ్రా యాకోబు ఇజ్రాయేలుగా మారాడు. కాబట్టి ప్రియులారా, రూబేను ఇక్కడ ఒక బాధ్యతను తీసుకుంటున్నాడు. వారి చేతులలో పడకుండా అతన్ని విడిపించెను. ఎట్లనగా రూబేను చెప్తూ ఉన్నాడు, అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై. ఎందుకు వాని చేతుల్లో పడకుండా తండ్రికి అప్పగించాలి కదా, ఒక బాధ్యత కదా. తండ్రి ప్రశ్నిస్తాడు కదా, వాని చేతుల్లో పడకుండా అతన్ని విడిపించాను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించి అతన్ని విడిపించదలిచి రక్తము చిందింపకుడి వాళ్ళతో చెప్తూ ఉన్నాడు. అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతన్ని పడద్రోయుడని వారితో చెప్పాను. ఎందుకు వారిని అతను చంపుతారు మీరు? రక్తం చిందింపొద్దు, ఇదిగో ఈ గుంటలో పడేద్దాం, అక్కడ అతన్ని మనం చంపకుండానే అతను చచ్చిపోతాడు. మన చేతులకు రక్తం ఎందుకు కావాలి అంటే అతని ఉద్దేశం అతను చంపాలని కాదు. ఎలాగైనా వారు నిద్రించేటప్పుడు, వారు ఆదమర్చినప్పుడు మరలా గుంటలో నుంచి పైకి లేపి తన తండ్రి దగ్గరికి యోసేపుని తీసుకుని వెళ్ళి అప్పగించదలచి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఒక బాధ్యత ఎరిగి జీవించాలి. బాధ్యత ఎరిగి జీవించాలి. ఎవరు? గృహంలో పెద్ద కుమారుడు రూబేన్ గారు నిజంగా కొంచెం మంచి మనసు కలిగిన వాడే.
తండ్రి యాకోబు గారి తర్వాత ఒక బాధ్యత తీసుకొని ఆ మందలంతా మేపుతూ ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా యోసేపు యొక్క విషయాలను బట్టి అన్నదమ్ములతో కూడి అతను కూడా ద్వేషించినా కానీ నేను ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నాను, నా బాధ్యతను నేను నెరవేర్చాలి, కావున నా తండ్రికి, నా తండ్రి అయిన యాకోబుకు నా తమ్ముడిని అప్పగించాలి అనే ఒక ఆలోచన చేసి వారి చేతులలో పడకుండా విడిపించేశాడు. లేకపోతే వాళ్ళు చంపేసేవాళ్ళే. అంత ఈర్ష్య వాళ్ళకి. కొంత తన రక్తం పంచుకొని పుట్టిన ఆ యొక్క తమ్ముణ్ణి చంపడానికి కూడా వాళ్ళు వెనుకాళ్ళ. ఇక్కడ ఇప్పుడు కూడా ప్రియులారా చూసారా, చిన్న ఆస్తి తగాదాలు, లోక సంబంధంగా ధనం కోసరము, ఆస్తి కోసరము, పొలం కోసరము, ఇళ్ళ కోసరము, ఈ లోక సంబంధమైన వాటి కోసరము రక్త సంబంధులే ఒకరినొకరు చంపుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చివరకు కుమారుడు తండ్రిని కూడా చంపేస్తూ ఉన్నాడు. అరే, నన్ను కన్న తండ్రి చిన్ననాటి నుంచి నన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచాడే అనే భావన కూడా లేకుండా, అంటే ఈ లోకంలో వారి ప్రవర్తన చూడండి ఎంత భయంకరంగా సాతాను ఆ విధంగా నడిపిస్తుంది. ఎవరిలో కూడా ఎవరిలో కూడా ప్రేమ అనేది అందరిలో చల్లారిపోయింది ప్రియులారా. దేవుని లేఖనాలు నెరవేరుతూ ఉన్నాయి. కాబట్టి మనం భయంగా, చాలా భయముతో భక్తి చేయాలి. మనకు కలిగిన ఈ విశ్వాసమును భయముతో వణుకుతో కాపాడుకోవాలి. ప్రియులారా, నీతిమంతులు సహా నీతిమంతులుగా జీవించలేని ఈ దినాల్లో ఉంటూ ఉన్నాం. మన విశ్వాసాన్ని కాపాడుకోవడం చాలా కష్టంగా ఉంది. ఏ దినము ఏం జరుగుతుందో తెలియదు. సాతానుగాడు ఏం చేస్తాడు? మనలను ఎప్పుడెప్పుడు మన విశ్వాసము నుండి మనల్ని సడలింపజేయాలా, అవిశ్వాసులుగా మార్చాలా, వాడి వాడి యొక్క కూటమిలో మనల్ని చేర్చాలా అనే ఒక భావన కలిగి సాతానుగాడు ఎప్పుడు విశ్వాసులపైనే పనిచేస్తాడు. నీపైనే. నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నావు కదా, నువ్వు ప్రార్థనా పరురాలు కదా, నువ్వు ప్రార్థిస్తున్నావు కదా, నువ్వు ప్రార్థనా పరుడు కదా, నువ్వు దైవ సేవకుడు కదా, నువ్వు దేవుని సేవలో కొనసాగుతున్నావు కదా, ఎలాగైనా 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 ఏమండి ఎలాగైనా సరే నీలో ఉన్న ఆ విశ్వాసాన్ని సడలింపజేయాలని వాడు అనేక రకాలైన ప్లాన్లు వేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భయంకరమైన దినాల్లో, ఈ మోసకరమైన దినాల్లో, ఈ పాపాలు కూపములో పాపము ఏలుతున్న ఈ లోకములో మనం జీవిస్తూ ఉన్నాం. మన కలిగిన ఈ యొక్క రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ రూబేనులాగా నీ కుటుంబానికి నువ్వు ఒక బాధ్యత వహించిన బిడ్డగా నువ్వు ఉండాలి. కుటుంబము ఎప్పుడైతే నెమ్మదిగా ఉంటుందో సమాజం కూడా నెమ్మదిగా ఉంటుంది. సమాజం ఎప్పుడు నెమ్మదిగా ఉంటుందో దేశం కూడా నెమ్మదిగా ఉంటుంది. కుటుంబ వ్యవస్థ ప్రేమతో కట్టబడాలి. పూర్వకాలంలో ప్రేమతో కట్టబడింది, ఇప్పుడు ప్రేమ లేదు. ఇప్పుడు ప్రేమలు అనేవి కుటుంబంలో కనబడడం లేదు. స్వార్థము, స్వార్థము, స్వార్థము. కాబట్టి కానీ దేవుని నమ్మిన బిడ్డలు నిస్వార్థపరులై ఉండాలి. ఒక్క దాంట్లో మాత్రం స్వార్థం కలిగి ఉండాలి. అదేంటనగా దేవుని యందు భయభక్తులు కలిగిన దానిలో స్వార్థం కలిగి ఉండాలి. వా అదిగో వారికంటే నేను ఎక్కువ ప్రార్థించాలి, వారికంటే నేను ఎక్కువ సేవ చేయాలి, వారికంటే నేను ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, వారికంటే నేను ఎక్కువగా దేవునితో సహవాసం చేయాలి. ఆ స్వార్థం కలిగి ఉండాలి చాలు. అది మిమ్మల్ని సురక్షితమైన జీవనంలోకి నడిపిస్తుంది, పరలోక రాజ్యం వారసులుగా చేస్తుంది. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. రేపటి దినము యోసేపు గారు ఆ గుంటలో పడవే పడవేసినప్పుడు ఆ గుంటలో చేసిన ఆ కన్నీటి ప్రార్థనల గురించి రేపటి దినం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.